శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి వారికి సంబంధించి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే, సాధారణంగా ప్రతి సంవత్సరము గడిచిన 2021 నుండి చూసుకుంటే మకర కుంభ మీన రాశులకు జరిగిన డ్యామేజ్ ఏ రాశుల వారికి జరగలేదు అని చెప్పొచ్చు. అంతో ఇంతో ధనుస్సు వృశ్చిక రాశి వాళ్ళకు కూడా కాస్త ఏమైనా ఇబ్బంది జరుగుంటుంది. అయితే ఇక్కడ మనం ఎందుకు ఇలా ఈ కుంభరాశి వారికి ఉంది అని చెబుతున్నామంటే, గత సంవత్సరంలో ఈ పంచగ్రహ షష్టగ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలోనే జరిగింది. వీటితో పాటు మకర కుంభరాశులకు ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఒకటి వచ్చింది. అమ్మ ఇది అయిపోయింది అనుకుంటే శని తిరోగమనం, చాలా అరుదుగా శని 2 అడుగులు వెనక్కేస్తాడు. అలా వేసిన కారణం చేత కుంభంలో మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అయితే లగ్నంలో శని లాభిస్తాడు, కానీ ఈ లగ్నంలో ఈ యొక్క రాశిలో ఈ యొక్క గోచారంలో మాత్రం శని అక్కడ ఏ యోగం ఉంటే అదే వర్తిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలనంటే మీనరాశి వాళ్ళకి ఆ యొక్క మీనంలో శని ఉన్న కారణం చేత శని చండాల యోగం ఉంటే ఆ యోగాన్ని అనుభవించాల్సిందే. అది పెద్ద మాత్రంగా చిన్న మాత్రంగా ఉంటుందా అని సంబంధం లేదు. ఉదాహరణకు యాక్సిడెంట్ అవ్వాలి అంటే అవ్వాల్సిందే.